Hi hello అండి, నమస్తే, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియో వచ్చేసి ఉప్పు గురించి అండి. ఉప్పుని మనం కేవలం వంటల్లోనే కాకుండా ఇంకా చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. అదేంటో ఎలాగో ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. ముందుగా మనకి ఇంట్లో ఇలాంటి మిక్సీ జార్లు ఉంటాయి కదండి. ఆ మిక్సీ జార్లను మనం వాడిన చాలా రోజుల తర్వాత వాటి యొక్క షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలా తగ్గిపోయినప్పుడు మనం ఏదైనా మిక్సీ పడితే సరిగా మెదగదు. అలాంటప్పుడు ఇలాగ మనకి ఇంట్లో ఇలాంటి దొడ్డుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు, అది వేసి ఒకసారి మిక్సీ పట్టండి, తిప్పండి. తిప్పడం వల్ల అది కొంచెం బ్లేడ్లు అనేవి షార్ప్గా తయారవుతాయి. ఓకేనా? మనం ఎక్కువగా ఈ జార్లను యూజ్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వీటిని ఒక టెన్ డేస్కి ఒకసారి లేకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా కొంచెం ఉప్పు వేసి తిప్పండి. ఇలా తిప్పడం వల్ల బ్లేడ్ల యొక్క షార్ప్నెస్ అనేది తగ్గిపోదు. ఓకేనా? ఇలా కొంచెం ఉప్పు అనేది ఎక్కువ వేసి తిప్పుకోండి. కల్లుప్పు కొంచెం ఎక్కువ వేసి తిప్పుకోవడం వల్ల షార్ప్నెస్ తగ్గదు. ఈ ఉప్పు మనకి వేస్ట్ అవుతుంది అనేది ఏమి ఉండదు. ఇది మనకి మళ్ళీ ఎందులో అయినా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి ఇంట్లో ఫ్రిడ్జ్లో ఇలా ఒక్కొక్కసారి మొత్తం ఐస్ అంతా కట్టేస్తుంది కదా, అలా ఐస్ అంతా వచ్చేసినప్పుడు మనం ఎలాగో ఫ్రిడ్జ్ని ఆఫ్ చేస్తామనుకోండి. ఆఫ్ చేసినప్పటికి కూడా ఆఫ్ చేస్తే ఐస్ అంతా కరిగిపోతుంది. ఇంకా తొందరగా కరగాలంటే కొంచెం ఐస్ మీద కొంచెం ఇలా ఉప్పునంతా అద్దండి. ఓకే, ఇలా అద్దడం వల్ల ఆ ఉప్పు సారీ ఐస్ అనేది తొందరగా కరిగిపోతుంది. ఉప్పు వేయడం వల్ల ఐస్ తొందరగా కరిగిపోతుంది. తర్వాత మనం ఇలా కొంచెం సేపటి తర్వాత కరిగిన తర్వాత ఇలా వెంటది వెంటదిగా వాటర్ తీసేసి తర్వాత ఇలాంటి ఐస్ అంతా పైకి వచ్చేస్తే వచ్చింది వచ్చినట్టుగా తీసేస్తే మన ఫ్రిడ్జ్ అంతా వాటర్ కారడం తర్వాత అంతా అంతా ఏముండదు, ఇంకా నీట్గా ఉంటుంది. ఓకేనా? ఈజీగా అయిపోతుంది ఇలా ఉప్పు అద్దడం వల్ల ఐస్ మీద. తర్వాత ఇంకొక టిప్పు, మనం ఇంట్లో ఎక్కువ మొత్తంలో బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ పట్టించి పెట్టుకుంటాం కదా. ఇదైతే గోధుమ పిండి ఎక్కువ మొత్తంలో ఒక్కోసారి ఒక ఐదు కిలోలు పది కిలోలు పిండి పట్టించుకొని పెట్టుకుంటాము. అది ఒక మూడు నెలలకు సరిపోయేంత మనము అలా పెట్టుకున్నప్పుడు అదేంటంటే తొందరగా పురుగు పట్టేస్తుంది, తెల్ల పురుగు లక్క పురుగు వచ్చేస్తుంది కదా. అలా రాకుండా ఉండాలంటే ఇందులో కొంచెం ఉప్పు వేసి పెట్టేయండి. ఉప్పు వేసి మొత్తం అంతా అలా కలిపేసేయండి. ఓకేనా? అలా కలిపేసి మూత పెట్టేయండి. ఇంకా ఇది ఆరు నెలల వరకు కూడా మనకి అస్సలు ఒక పురుగు కూడా పట్టదు. ఓకేనా? ఇలా కొంచెం ఎక్కువ మొత్తంలో మనం పిండి పట్టించి పెట్టుకున్నప్పుడు ఇలా కొంచెం ఉప్పు వేసి కలపండి, పురుగు అయితే పట్టదు. ఓకేనా? తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఒక గిన్నెలో కొంచెం ఉప్పు వేసుకోండి. ఓకే, ఉప్పు వేసుకొని కొంచెం వేడి చేసిన వాటర్ వేసుకోండి. అందులోనే వేడిగా ఉన్న వాటర్ వేసుకోండి. వేసుకొని మనం ఇంట్లో డైలీ యూజ్ చేసే బ్రష్లు ఉంటాయి కదండి, ఈ బ్రష్లను అందులో ఒక పది నిమిషాలు పెట్టి వదిలేయండి. ఇలా ఖచ్చితంగా ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారైనా చేయండి. ఇలా చేయడం వల్ల మనకి పళ్ళ నొప్పులు కానీ పళ్ళ సమస్య ఉండదు. పళ్ళ నొప్పులు అంటే విపరీతంగా ఉంటుంది. అలాంటివి మనకి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇలా చేయండి. దీనిపైన ఏమైనా బ్యాక్టీరియాస్ కానీ జెమ్స్ కానీ ఏమైనా ఉంటే అయిపోతాయి అన్నమాట. పళ్ళ సమస్యతో బాధపడేవారు ఖచ్చితంగా ఇదైతే చేయాల్సిందే. ఓకేనా? చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? తర్వాత ఇంకొక టిప్ చెప్తాను.
ఒక గిన్నెలో కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత దీంట్లో కూడా కొన్ని వేడి వాటర్ వేసుకోండి. ఓకేనా? వాటర్ వేసేసుకొని మనం ఇంట్లో డైలీ మనం గిన్నెలు కడుక్కుంటూ ఉంటాం కదా, అలా కడుక్కునే స్క్రబ్బరు, స్టీల్ స్టీల్ది కూడా స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, అవి అందులో వేసి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఇంకా ఎందుకంటే మనం ప్రతిరోజు దీంతోనే గిన్నెలు కడుక్కుంటాం. ఇది ఖచ్చితంగా వన్ వీక్ ఒకసారైనా మనం దీన్ని చేంజ్ చేస్తూ ఉంటాం. వన్ వీక్ వరకు అయితే ఖచ్చితంగా దీన్ని మనం వాడుతూ ఉంటాం కదా. అలా వాడినప్పుడు ఆ గిన్నెలకు ఉన్న అంతా కూడా వీటికి పట్టేస్తుంది. మళ్ళీ దాంతో మనం గిన్నెలు కడిగేసుకుంటాం. అలా జరుగుతుంది. కాబట్టి మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇలా ఒక ఫోర్ డేస్కి ఒకసారో ఫైవ్ డేస్కి ఒకసారో ఏం లేదు, కొంచెం గోరువెచ్చని వాటర్లో ఆ స్క్రబ్బర్లో వేసి కొద్దిసేపు తీసి పక్కన పెట్టేసేయండి. ఓకేనా? ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఇంకొకటి, కొన్ని గిన్నెలో వాటర్ తీసుకోండి. మనం కూరగాయలు అయితే ఎలాగో వాటర్ వేసి కడుక్కుంటాం కదండి, అలా వాటర్ వేసి కడుక్కుంటాం కానీ అందులో కొంచెం ఉప్పు వేసి కడుక్కోండి. ఉప్పు వేసి కడుక్కోవడం వల్ల ఇవాళ ఈ రోజులలో అయితే ఖచ్చితంగా కూరగాయలని నార్మల్గా ఎవరు పండించట్లేదు, ఖచ్చితంగా మందులు వేసే పండిస్తున్నారు. కాబట్టి ఇంకా మనకి ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం నార్మల్ వాటర్తో కాకుండా ఇలా కొంచెం ఉప్పు వేసిన వాటర్తో కడగండి. మనకి ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏవి రావు. అప్పటికప్పటికే మనకి ఏంటి ఇలా అవుతుంది, మనకి ఏంటి ఇలా ఆరోగ్యం చెడిపోతుంది అని అనుకుంటూ ఉంటాం కదా. మనం ఇలా చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లేనండి మన ఆరోగ్యాలన్నీ చెడిపోయేవి. అందుకోసం అనేసి కొంచెం వాటర్లో ఎలా కడుక్కుంటాం కాబట్టి అందులో కొంచెం ఉప్పు వేసి కడుక్కోండి. ఉప్పు వేసి కడుక్కోవడం వల్ల కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత దానిపైన ఏమైనా బ్యాక్టీరియాస్ కానీ ఏమైనా మందులు ఇంకేదైనా మందులు ఉన్నా కూడా అంతా పోతుందన్నమాట. తర్వాత ఇంకొకటి, ఒక బకెట్లో కానీ లేకపోతే ఇలా నేనైతే గిన్నెలో చెప్తున్నాను, గిన్నెలో కొంచెం వాటర్ ఉప్పు వేసి కొంచెం షాంపూ వేసుకోండి. ఏవైనా కొత్త బట్టలు ఉంటే, కొత్తవి ఇంకా కలర్ పోతాయి ఇవి అనుకునేటివి అయితే, ఇదైతే కొత్తదే బ్లౌజు నేను చూపించేది, తక్కువ క్వాలిటీ క్లాత్ అనమాట. ఇది పాకెట్లోది బ్లౌజ్ పీస్ ఇది. ఇది ఇప్పుడు నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది ఓపెన్ చేసి ఇంకా దాంట్లో పెట్టేసి కొంచెంసేపు నానబెడతాను. ఇది అస్సలు కలర్ పోదనమాట. ఇలా కొంచెం మనం ఉప్పు వేయడం వల్లే దీంట్లో కలర్ పోదు. ఇలా మనకి ఇంట్లో ఏమైనా కలర్ పోతాయేమో బట్టలు అనుకునేటివి ఉంటాయి కదా, ఆ బట్టల్ని ఇలా కొంచెం ఉప్పు వాటర్ వేసేసి, ఉప్పు షాంపూ ఉన్న వాటర్ వేసేసి కాసేపు పెట్టండి, కలర్ అస్సలే పోవు ఇంకా. ఓకేనా? ఇలా చూడండి, ఎంతసేపు నానబెట్టినా కూడా కొంచెం కూడా కలర్ పోవట్లేదు. ఇదైతే తక్కువ క్వాలిటీదే క్లాత్ అయితే ఖచ్చితంగా కలర్ పోయే క్లాతే, కానీ మనం ఉప్పు వేయడం వల్లనే ఇది కలర్ పోవడం లేదు. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఏదైనా ఒకటి కర్చిప్ కానీ లేకపోతే ఏదైనా క్లాత్ కానీ ఏదైనా తీసుకోండి, అందులో కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసేసి దీన్ని ఒక మూటలాగా కట్టేసుకోండి. కట్టేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అది అది కొంచెం హీట్ అయిన తర్వాత మనకి ఎక్కడైనా నొప్పిగా ఉన్న ప్లేస్లలో ఇలా ఉప్పుతో అద్దండి. ఇలా అద్దుకోవడం వల్ల చాలా రిలీఫ్గా ఉంటుంది. ఉప్పు అనేది ఆ నొప్పిని తొందరగా గుంజుతుంది. ఓకేనా? చాలా రిలీఫ్గా ఉంటుంది తొందరగా. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. పాతవి ఇంట్లో ఇలాంటి రేజర్లు ఉంటాయి కదండి, మనం పాల ప్యాకెట్స్ అవి కట్ చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాము. అవి కొన్ని రోజుల తర్వాత షార్ప్నెస్ తగ్గిపోతే ఇలా ఒక గిన్నెలో కొంచెం ఉప్పు వేసి అలా ఇలా ఒకసారి అనండి, నేను చూపించిన విధంగా ఇలా అనండి. ఇలా అనడం వల్ల అవి కొంచెం షార్ప్గా తయారవుతాయి. ఓకేనా? చూడండి, ఇలా కొంచెం షార్ప్గా అవుతాయి. వీటిని మనం ఇలా షార్ప్గా చేసుకోవచ్చు ఈ కత్తెరను. చూడండి, ఇలా అనడం వల్ల షార్ప్గా అవుతుంది. చూసారా, ఫస్ట్ కంటే ఇప్పుడు కొంచెం షార్ప్గా కనిపిస్తుంది. ఇలా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.